Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు ఏం చేస్తున్నారంటే మా అబ్బాయి అమ్మాయి నేను ఏ పని చేసినా అందులో వీళ్ళు వచ్చి ఏదో పెద్ద చేసినట్టు చేతులు పెడతారండి. ఇదేంటంటే చల్లమిరపకాయలు ఊరబెడుతున్నానండి. ఇంక ఎండాకాలం వచ్చింది కదా, అందువల్ల నిన్న మార్కెట్కి వెళ్ళాము. అక్కడ మిరపకాయలు బాగున్నాయని తెచ్చామండి. కొంచెం పెరుగులో ఊరబెడితే మనకు బయట కొన్న మిరపకాయలు ఉప్పు కసం కింద ఉంటున్నాయండి, అస్సలు టేస్ట్ బాగుంటలేదు. అందువల్ల ఇంట్లోనే నేను తయారు చేస్తానండి. అసలు ప్రతి సంవత్సరం ఎక్కువే తయారు చేస్తాను. ఈసారి ఏంటంటే ఇంకా మా మరుదులు పెళ్ళిళ్ళు అయిపోయాయి కదండి, ఎవరి మటుకు వాళ్ళు సపరేట్ అయిపోయారు. అందువల్ల ఓన్లీ నేను మా ఆయనే, పిల్లలే కదండి. పిల్లల పెద్దగా తినరు, నేను మా ఆయనే. అందువల్ల ఇంకా కేజీయే తీసుకొచ్చానండి. ఈ చల్లమిరపకాయలు ఏంచి మనం పెరుగు కొంచెం వాము నిమ్మకాయ సాల్ట్ వేసి ఊరబెట్టుకోవాలండి. ఒకరోజు కంప్లీట్గా ఊరితే సరిపోద్దండి. మరుసటి రోజు ఎండలో పెట్టేసుకోవచ్చండి. ఇవి ఇలాగా పిల్లలు చూసారా, తను ఏంచి పిన్నిస్తో, వర్షిని ఏంచి చాకుతో గంటలు పెడుతున్నారు. ఇలా గంటలు పెట్టాక నేను కూడా మిగతావన్నీ కూడా గంటలు పెట్టేసి వాయిస్ ఓవర్ ఇచ్చాను. కానీ తను డిస్టర్బెన్స్ బాగా ఎక్కువ ఉందండి, అందువల్ల నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఇలా సెలవుల్లో మనం చేస్తున్న ప్రతి పనిలో కూడా పిల్లల్ని ఇన్వాల్వ్ చేయడంలో చాలా మంచిదండి. ఎందుకంటే వాళ్ళకి కూడా అన్నీ అర్థమవుతూ ఉంటాయి, మనం ఏం చేస్తున్నాము ఏంటి అసలు. పిల్లలకి ఈ ఈ చిన్నప్పుడు దాన్ని ఏమంటారు, చిన్నప్పుడు ఆ ఏజ్ మళ్ళీ తిరిగి రాదండి. వాళ్ళకి ఎంత మనం మళ్ళీ తిరిగి ఇవ్వాలన్నా ఇవ్వలేము ఆ ఏజు. ఇంకా వర్షిణి అంటారా, హాస్టల్లో ఉంటుంది కాబట్టి అది ఇంటికి వచ్చిన కాడి నుంచి కొంచెం బద్ధకంగానే ఉంటుందండి. కొంచెం అలా మళ్ళీ నార్మల్ ఆడపిల్ల అన్నీ మనం వాళ్ళకి మినిమం తెలియాలి కదండి. అందువల్ల నేను ఇంటికి వచ్చాక తనకు అన్ని పనులు కూడా చెప్తూ ఉంటాను. నేను ఇంకా షాప్కి వెళ్ళిపోవడం, ఇంకా నేను బయటికి వెళ్ళడం ఇవన్నీ ఉంటాయి కదండి. అందువల్ల నేను కొంచెం బిజీ బిజీగానే ఉంటాను. కానీ వర్షిణి కానీ తన్మయ్ కానీ ఇద్దరూ నాకు బాగా హెల్ప్ చేస్తారండి ప్రతి విషయంలోని. ఏదైనా సరే ఇద్దరు కూడా నాకు అన్ని రకాలుగా కూడా బాగా హెల్ప్ చేస్తారు. ఇంకేంటంటే ఇంక తను చూసారా ఎంత స్పీడ్గా అవి టకటకమని, నేను త్వరగా చేసేస్తున్నానని వాడు కూడా స్పీడ్గా చేసేస్తున్నాడు. ఇంకా అలా ఒక 2 సార్లు గంట పెట్టేసుకుంటే సరిపోద్దండి. గంట పెట్టేసుకొని ఇంకా కొంచెం పెరుగు సాల్ట్ వేసుకొని ఇంకా ఊరబెట్టేసుకోవడమే. చక్కగా ఒక ప్లాస్టిక్ కవర్ వేసుకొని ఇంకా మంచి ఎండలో ఎండబెట్టేసుకోవడమేనండి. మీరు ఈ ఎండాకాలం ఏ వడియాలు పెట్టారు? మీరు వడియాలు పెట్టారా? ఆవకాయలు పెట్టుకున్నారా? ఏంటి అసలు మీరు ఏంటేంటి పెట్టుకున్నారో నాకు కూడా కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోల్లో మీకు ఏమైనా నచ్చకపోతే కూడా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏ రకమైన వీడియోస్ కావాలో కూడా చెప్పండి. మా వీడియోస్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసి కొంచెం షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది.
ఇంకా ఇప్పుడు చూసారా, ఒక 10 రూపాయలు పెరుగు ప్యాకెట్ ఒకటి వేసానండి, సరిపోద్దండి. మరీ ఎక్కువ వేసినా మనం అందులో ఒక చిన్న గ్లాసు వాటర్ వేస్తే సరిపోద్ది. ఎందుకంటే అది ఏమవుతుందంటే పొట్లు పోయినట్టు తెల్ల తెల్లగా కిందటిసారి అలాగేనండి, నాకు తెలియక ఒక పెద్ద పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ వేసాను, అవి పొట్లు పోయినట్టుగా అయిపోయిందండి. అందువల్ల నేను 10 రూపాయలు వేసి కొంచెం ఆఫ్ వేసానండి మిగతాది ఇంకో ప్యాకెట్లోది. కానీ ఏదైనా ఇవి సాంబార్ అన్నంలోకి కానీ, ఇంకేంటండి మనం ఏ చారుకి కానీ దేనికైనా అసలు నంచుక్కి అసలు దేంట్లోకైనా నంచుక్కి చాలా బాగుంటుందండి. ఇంక ఈ ఎండాకాలం వడియాలు ఇలాంటివి అన్నీ కూడా తయారు చేసి పెట్టుకోవడం వల్ల చాలా బాగా ఇది అవుతుందండి. ఇంక ఈ ఎండాకాలం వస్తే చింతపండు కానీ ఆవకాయలు కానీ ఇలా చల్లమిరపకాయలు వడియాలు ఇంకా అన్నీ రెడీ చేసుకొని ఉంచుకుంటాం కదండి. అందులో ముఖ్యంగా మన మధ్యతరగతి వాళ్ళు అయితే మటుకు ఇది ఒక రకంగా పొదుపు, ఒక రకంగా జాగ్రత్త కింద కూడా మనం చేసుకోవాలండి. ఎందుకంటే బయట కొనుక్కోవాలంటే కనుక ఒక 10 కరెక్ట్గా ఒక 20 కూడా ఉండట్లేదండి, 50 రూపాయలు చెప్తున్నారు ప్యాకెట్. ఇది మనం కేజీ నేను ఎంతండి మహా అయితే ఒక 50 రూపాయలు పెట్టి తెచ్చాను, 10 రూపాయలు పాల ప్యాకెట్, 60 రూపాయలకి మనకు దగ్గర దగ్గర 100 మిరపకాయలు పైన వస్తాయండి. మనకు చాలా నాళ్ళు కూడా వచ్చేస్తాయి. ఈ మిరపకాయలు తినడం వల్ల కూడా మనకు కడుపులో మంట అవి కూడా ఉండదు. ఇది చాలా బాగా ఊరుతుందండి. మనం ఇందులోని నిమ్మకాయ అది కూడా వేయడం వల్ల కూడా చాలా బాగా ఇదవుతుంది. ఇంక అంతేనండి, ఇది ప్రాసెస్ ఇలా కంప్లీట్ అయ్యింది కదా. దీన్ని ఇలా మనం ఒక రోజంతా మనం పక్కన పెట్టుకునేటప్పుడు ఇలా కుదాయించుకోవాలండి. ఇది అయ్యాక మనం పేపర్ వేసుకొని శుభ్రంగా ఎండలోని బాగా ఎండబెట్టేసుకోవాలి. ఎండబెట్టేసుకుంటే మనకి చక్కగా గట్టి ఎండలు అయితే 2 ఎండలకైతే శుభ్రంగా మొర ఎండిపోతాయండి. ఎండిపోయాక చక్కగా డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకోవడమేనండి. నేను ఇంకా రేపో ఎల్లుండో ఇంకా ఇవేంటండి మా వర్షిని కూడా ఉంది కదా, బియ్యం పిండి వడియాలు, బియ్యం అదే ఉప్మా నూక వడియాలు కూడా పెట్టాలండి. ఇంకా అవి పెట్టుకుంటే ఇంక మాకు సంవత్సరం పొడుగుతా కూడా ఇంకా తిరిగి చూసుకోక్కర్లేదు. కానీ ఎండ అయితేనండి చాలా దారుణంగా ఉంది అసలు. మేడ మీదకైతే ఒక 5 నిమిషాలు కూడా కూర్చోలేకపోయానండి, అంత ఎండగా ఉంది. ఇంకా ఈ సంవత్సరం ఇవైతే మటుకు మాకు అసలు సరిపోలేదండి, చాలా కొంచెమే అయ్యాయి. ఇంకొక కేజీ తెచ్చుకొని ఊరబెట్టుకోవాలి మళ్ళీని. ఇంకొక కేజీ తెచ్చుకుంటే మాకు కరెక్ట్గా సరిపోద్దండి. అవి ఫస్ట్ చూసేటప్పుడు ఎక్కువగా అనిపించే కానండి, ఎండిపోయేసరికి ఇంకా మొత్తం అన్నీ దగ్గరికి చుట్టుకుపోయినట్టు అయిపోయి. ఇంకా గుమ్ముడు వడియాలు అసలు అన్ని రకాల వడియాలు కూడా ఈ ఎండాకాలం సగ్గుబియ్యం వడియాలు బాగా పెట్టుకుంటారండి. అసలు మా అమ్మమ్మ గారు ఉన్నప్పుడైతే మేము చాలా రకాల అదేంటి రైస్తోని కూడా వడియాలు పెడతారండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.